హాయ్ బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చాను. అదేనండి ఆలగడ్డ కర్రీ. ఆలగడ్డ కర్రీ చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు మరి ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న ఆలుగడ్డలను అందులోకి వన్ బై వన్ వేసేసుకొని వాటిని శుభ్రంగా నీట్గా బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే చాలా దుమ్ము ధూళి ఉంటాయి కనుక. ఇలా కడుక్కున్నాక ఒక ఇలా ఆలుగడ్డలు తురిమే దాంతో మనం తోలు మొత్తం తీసేసుకోవాలండి. నిదానంగా స్లోగా నీట్గా మొత్తం తీసేసుకోవాలండి. ఆలుగడ్డలను మనం ఉడకబెట్టకుండా ఇలా తోలు తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దాంతోపాటు కొద్దిగా కర్రీ అనేది మనకు ఫ్రైలా కూడా వస్తుంది, ఎక్కువసేపు నిల్వ ఉండడం జరుగుతుందండి. చూసారండి ఎంత నీట్గా నిదానంగా బాగా తీసుకోవాలండి. ఇలా వన్ బై వన్ మనం తీసుకు ఇలా అన్ని ఆలుగడ్డలను నీట్గా తురిమి పెట్టుకోవాలండి నిదానంగా. చూసారా అండి ఎంత క్లీన్గా నీట్గా ఉందో. ఇలా అన్ని ఆలుగడ్డలను కూడా ఇలా మనం చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను మనం ఒక కత్తి తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఒకే లెవెల్లో కట్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఒక నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అన్ని ఆలుగడ్డలు తగినంత పరిమాణంలో కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డలు చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆలుగడ్డలు మనకు త్వరగా ఉడకడం జరుగుతుందండి. కావున ఆలుగడ్డలు అనేవి చాలా చిన్న చిన్న స్మాల్ స్మాల్గా కట్ చేసుకోవాలండి. చూసారా అండి, అన్నిటినీ ఇలా ఈ విధంగా మనం ముందుగా పొడవుగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా మనం ముందరగా తరిగి పెట్టుకున్న ఆలుగడ్డలన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. వన్ బై వన్ మ్యాక్సిమం అన్నీ ఒకే పరిమాణంలో కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు కూర అనేది టేస్ట్ ఒకే విధంగా వస్తుందండి. ఇలా కట్ చేసుకు ఈ ఆలుగడ్డలు మనం తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎందుకంటే ఆలుగడ్డల్లో కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. చూసారా అండి, ఇలా మనం అన్నిటినీ ఒకే పరిమాణంలో ఎంత బాగా కట్ చేసుకున్నామో. ఇలా కట్ చేసుకున్న మనం ఆలుగడ్డలను మనం ఒక కప్పులో తీసేసుకుందామండి. ఇలా ఒక కప్పులో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఆలుగడ్డ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాం. మనం ముందుగానే తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను, టమాటాలను, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని మనం అన్నిటిని ఒక కప్పులో తీసుకోవాలి. ఆలుగడ్డ కూరకు తగినంతగా కొద్దిగా కారం తీసుకోవాలి. కారంతో పాటు ధనియాల పొడి ధనియాల పొడి వేయడం వల్ల మన కూర అనేది చిక్కగా చాలా టేస్టీగా వస్తుంది. దానితో పాటు కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా దీనితో పాటు కొద్దిగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనకు అల్లం కొత్తిమీర మనం ముందరనే పట్టి పెట్టుకున్నాక అల్లం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని తీసుకున్నాక గ్యాస్ పై బోలె పెట్టేసుకొని ఆ బోలె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఆలుగడ్డ కర్రీకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక వేడెక్కేంత వరకు ఒక టూ మినిట్స్తో పాటు వెయిట్ చేయాలండి. చూసారా అండి, ఆయిల్ బుడగలు బుడగలు ఎంత బాగా ఉందో. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి వేసేసుకోవాలండి. వాటితో పాటు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. వాటితో పాటు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని వీటన్నిటిని అటు ఇటు బాగా కలపాలండి. ఆనియన్స్ అనేటివి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా కలపాలండి. ఆనియన్స్ అనేటివి ఎప్పుడైతే గోల్డెన్ కలర్లోకి వస్తాయో అప్పుడు మన కూర అనేది చాలా టేస్టీగా ఉండడం జరుగుతుందండి. ఇప్పుడు దీనికి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్నాక దానికి తోడుగా కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందే యాడ్ చేసుకున్నామనుకో జీలకర్ర మారిపోవడం జరుగుతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని వేసినాక మరొకసారి స్పూన్ తీసుకొని అన్నిటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఆలుగడ్డలను ఇందులో కలిపేసేయాలండి. కలిపేసుకోవాలి. ఈ తిరువాతలో ఆలుగడ్డలు బాగా కలిసేంత వరకు మనం వీటన్నిటిని బాగా కలపాలండి. అంతా కలిసే విధంగా నిదానంగా స్పూన్ తీసుకొని మొత్తం బాగా కలపాలండి. చూసారా అండి, ఆలుగడ్డ అనేది ఫ్రై లాగా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అలాగే పెట్టాలండి. ఇప్పుడు మరొకసారి మూత తీసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దానికి తోడుగా కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం అనేది సరిపడినంత వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్నాక కారంతో పాటుగా కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల కూర అనేది మనకు చాలా టేస్టీగా వస్తుంది. దానితో పాటు చిక్కగా వస్తుందండి. దానితో పాటు మనం ముందుగానే పెట్టుకున్న ధనియాల పొడిని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. కూరకు తగ్గట్టుగా సాల్ట్ కూడా ఒకేసారి యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని వీటన్నిటిని బాగా కలిసే విధంగా మనం బాగా కలుపుకోవాలండి, నిదానంగా స్లోగా. చూసారా అండి, మనకు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. ఎంత అద్భుతంగా ఉందో కదండి. కొద్దిగా కొత్తిమీర వేసి ఆ స్మెల్ చూస్తుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది కదండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తుందండి. ఆలుగడ్డ కర్రీ రోటీ చపాతీలకి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కొద్దిగా అన్నం తీసుకొని అన్నంలోకి తగ్గట్టు కొద్దిగా కర్రీ వేసుకొని తిందామండి. చూద్దాం ఎంత అద్భుతంగా ఉందో. చూసారండి, కలుపుతుంటేనే నోరు ఊరిస్తుంది, అంత మంచిగా ఉందండి. చాలా స్మెల్గా టేస్టీగా. చూడండి, ఆయిల్ ఆయిల్గా ఎంత బాగుందో కదండి. కలుపుతుంటేనే తినాలనిపిస్తుందండి, అంత బాగుందండి. చూడండి అండి ఎంత అద్భుతంగా ఉందో.
ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఇలాంటి కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఆలుగడ్డ కర్రీ చపాతీలకి ఇంకా బ్రహ్మాండంగా ఉందండి. చపాతీలకి రోటీలకి చాలా బాగుంటుంది. చూసారా అండి చపాతీలు ఎంత మృదువుగా ఎంత స్మూత్గా వచ్చావో. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఆలుగడ్డ కర్రీ ఈక్వల్ టు మటన్ అండి, అంత అద్భుతంగా ఉందండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, మనకు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.